కాశీ విశ్వేశ్వరుని దర్శించుకోవాలంటే మనం కాలభైరవుని దర్శించుకోవాలి ఫస్ట్. కాలభైరవుడు శివుడాజ్ఞ వల్ల బ్రహ్మ విష్ణు పాతకానికి గురయ్యాడు. ఆ బ్రహ్మ కపాలాన్ని చేత్తో పట్టుకుని మోక్షం కోసమని అన్ని చోట్ల తిరిగాడు, ఎక్కడా ఫలితం లేదు. అప్పుడు మహావిష్ణువు కాశీకి వెళ్ళమంటే కాశీకి రాగానే ఆ మోక్షం అనేది కలిగిందనమాట. ఆ కపాలాన్ని ఇక్కడే పూడ్చారు కాబట్టి ఆ ప్లేస్ని కపాల మోక్ష తీర్థంగా పిలుస్తారు కాశీలో. అలాగే కాలభైరవుడిని ఈ కాశీకి అధిపతిగా చేశాడనమాట శివుడు. మన పాపాలన్నీ తింటారు కాబట్టి పాప భక్షకుడు అని పేరు కూడా ఉంది కాలభైరవునికి. ఇక్కడ లోపల గుళ్ళో మనకి ఒక దండంతో అయితే కొడతారనమాట. దాంతో కొట్టడం వల్ల మనకి నరకంలో భైరవ దండన అనేది ఉండదు అని చెప్పి అంటారు. కాలభైరవుని అనుగ్రహం లేనిదే కాశీలో ప్రవేశం లేదు అని చెప్పి అంటారు. అందువల్ల కాలభైరవుని ఫస్ట్ దర్శనం చేసుకోవాలి. కాలభైరవుని దర్శించేసుకుని తర్వాత మనం విశ్వేశ్వరుని దర్శనం చేసుకోవాలన్నమాట. తర్వాత మనం రెండో గేట్ నుంచి వెళ్తుంటే దుండి గణపతి ఉంటారు, ఆయన్ని కూడా దర్శనం చేసుకోవాలి. ఈయన దర్శనం చేసుకుని లోపలికి వెళ్ళంగానే శివుడిని దర్శనం చేసుకోవాలి. శివుడి స్పర్శ దర్శనం కూడా ఉంటుంది మనకి. శివుని దర్శనం చేసుకుని బయటికి రాగానే మనకి అన్నపూర్ణాదేవి టెంపుల్ ఉంటుంది. పార్వతీదేవి శివుడి మీద కోపంతో ఒకసారి ఊరు వదిలి వెళ్ళిపోతే ఆ ఊరు అంతా అన్నంతో అలమటించిందనమాట. అప్పుడు అమ్మవారు ఆ బాధ చూడలేక తిరిగి వచ్చేసి అందరికీ అన్నదాతగా నిలిచారు. అందువల్ల అన్నపూర్ణాదేవిగా పేరు వచ్చిందనమాట అమ్మవారికి. దీని తర్వాత ఇక్కడ అన్నపూర్ణాదేవి భవన్ అనేవి మనకి 4 గేట్ల దగ్గర ఉంటాయి. 9 కాంచి 3 వరకు అన్న సమారాధన జరుగుతుంది. దాని తర్వాత మనం సాక్షి గణపతికి దర్శనం చేసుకోవాలి. మన సాక్ష్యం ఇస్తారనమాట గణపతి మనం వచ్చామని. వారాహిదేవిని దర్శించుకోవాలన్నమాట. గ్రామ దేవత కాశీకి, దుర్గాదేవికి సైన్యాధ్యక్షురాలు. అమ్మవారు ఉగ్రరూపంతో ఉండడం వల్ల మనం డైరెక్ట్గా చూడలేము, ఒక కన్నంలో నుంచే చూడగలం. భూగర్భంలో ఉన్నట్టు ఉంటారు. అమ్మవారి పాదాలు ఒక కన్నే కనబడుతుంది. అమ్మవారి గుడి మార్నింగ్ 7:30 to 9:30 వరకే ఉంటుందన్నమాట. వారాహి అమ్మవారు చీకటి పడిన కాంచి తెల్లారి వరకు గ్రామదేవతగా సంచారం చేయడం వల్ల పొద్దున్న మనం 7:30 to 9:30 ఆ 2 గంటలే మనకి దర్శనం లభిస్తుంది. తర్వాత మెయిన్ ఇంపార్టెంట్ మృత్యుంజయ ఆలయం. మృత్యుంజయుని దర్శించుకోవడం వల్ల మనలో ఉన్న దోషాలు అవన్నీ కూడా పోతాయి అని చెప్పి అంటారు. ఇక్కడ బావిలో నీళ్లు తాగడం వల్ల మనకున్న రోగాలన్నీ కూడా నశిస్తాయి అని చెప్పి అంటారు. అన్ని నదుల నీళ్లు ఇక్కడ ఊరుతాయి అని చెప్పి అంటారనమాట. తప్పకుండా తాగండి. మోస్ట్ ఇంపార్టెంట్ అష్టాదశ పీఠాల్లో ఒక్కటైన విశాలాక్షి టెంపుల్. ఇక్కడ సతీదేవి చెవిపోగు పడిందని చెప్పి అంటారు. మనకి కనిపించేది అర్చక రూపం, వెనకాల స్వయంభూలింగం ఉంటుందన్నమాట. అయ్యవారు మనకి చూపిస్తారు. ఇలా పక్కకి వంగి చూస్తే స్వయంభూలింగం అనేది కనిపిస్తుంది. ఇక్కడ కుంకుమ, అమ్మవారి ఫోటోలు, గాజులు ఇస్తారనమాట. ఇవే అన్నమాట కాశీలో ఉన్న టెంపుల్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కాశీకి అవుట్స్కట్లో ఉన్న టెంపుల్స్ కూడా చూపిస్తాను.